హాయ్ అండి అందరికీ. ఈరోజు నేను పచ్చి పులుసు చేస్తున్నానండి. ఇది పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుందండి, చాలా టేస్ట్గా ఈ విధంగా చేసుకుంటేను. ముందుగా ఒక గిన్నె తీసుకుని పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని గిన్నెలో వేసేసుకుని వాటర్ పోసుకొని నానబెట్టుకుందామండి. నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం ఇనప కళాయి పెట్టుకుని ఒక 5-6 ఎండుమిరపకాయలు మనం ఆయిల్ అనేది లేకోకుండా ఈ విధంగా మనం ఫ్రై చేసుకోవాలండి. మిరపకాయల్ని మంట సిమ్లో పెట్టుకొని నిదానంగా మిరపకాయలు వేగనివ్వాలి. మనము మిరపకాయలు మనకి ఇంకా పుల్లల పొయ్యిల మీద అయితే చక్కగా నిప్పుల మీద ఈ విధంగా నిప్పుల మీద కాలనివ్వాలండి. నూనె అనేది ఉండదు కదా. మనకి సమ్మర్లో ఈ పచ్చి పులుసు ఈ విధంగా చేసుకు తింటే ఒంటికి సలవ చేస్తుందండి, చాలా బాగుంటుంది. మనకి నోటికి ఏమి బాగోనప్పుడు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా టేస్ట్గా ఉంటాయండి. మిరపకాయలని ఈ విధంగా మనకి మన మిరపకాయ ఏగింది మనకి ఎలా తెలుస్తుందంటే మిరపకాయ అనేది బాగా ఉబ్బిద్దండి పైకి. చూసారండి, ఈ విధంగా మనకు మిరపకాయలు అనేవి చక్కగా సిమ్లోనే ఈ విధంగా చక్కగా ఏగిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మిరపకాయల్ని చల్లారనిద్దాం. మిరపకాయలు ఎండిపోయినాయండి, చూసారా చక్కగా ఆరిపోయినాయి. మనకి ఇలా తుంచితే ఈ విధంగా చక్కగా పొడిమైపోతుంది. ఇప్పుడు ఈ మిరపకాయల్ని మనం పిసుక్కుని చేత్తో చేసుకోవచ్చండి, అది కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఇప్పుడు మనం రోట్లో వేసి దంచుకుందామండి. మిరపకాయలు రోట్లో వేసేసానండి. అలాగే చూసారు కదా జీలకర్ర ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసాను. అలాగే కొన్ని మిరియాలండి, మిరియాలు వేసాను. అలాగే కొంచెం కళ్ళుప్పు అండి, కళ్ళుప్పు వేసేసాను. ఇవి మెత్తగా దంచుకుందామండి. మరీ మెత్తగా అవసరం లేదు, కొంచెం మనకి అంటే మన చేత్తో అయితే నలిపేసుకోవచ్చు. ఈ విధంగా మనం కొంచెం దంచేసుకుందామండి ఇవన్నీను.
చూసారండి, బెల్లం అండి. మనకు చిన్న చిన్న ముక్కలు నేను 3 తీసుకున్నానండి. మనకు బెల్లం ఎక్కువగా వేసుకుంటే బాగుంటుంది. కొంచెం తీపి ఎక్కువ తినేవాళ్ళు ఇంకా వేసుకోవచ్చండి. నేను 3 చిన్న చిన్న గడ్డలు 3 వేసేసాను. బెల్లం కూడా దంచేసుకుందాం. అలాగే 2 కరివేపాకు రెబ్బలండి వేసేసి కొంచెం లైట్గా దంచుకున్నాం. ఇది కూడా చూసారు కదా, ఈ విధంగా సరిపోతుందండి. ఇప్పుడు ఆపేసుకుందాం. ఇంకా ఇప్పుడు 2 ఉల్లిపాయలండి, పెద్ద సైజు ఉల్లిపాయలు, కొంచెం పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకుని ముక్కలు కట్ చేసుకుందామండి. మరి సన్నగా అవసరం లేదండి ఉల్లిపాయ ముక్కలు. ఈ విధంగా చూసారు కదా, ఇలా కట్ చేసుకుని ఒక గిన్నెలో వేసేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్లో ఇందాక మనం అది మిరపకాయల్లో కొంచెం ఉప్పు వేసుకున్నాం కదండి, కొంచెం వేస్తున్నాను ఇప్పుడు ఉప్పు, కళ్ళుప్పు. అలాగే ఒక చిటికెడు పసుపు వేస్తున్నాను. ఇప్పుడు మనం రోట్లో దంచి పెట్టుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని దీనిలో వేసేద్దాం ఇప్పుడు. అలాగే ముందుగా కొంచెం జీలకర్ర వేసానండి, మళ్ళీ కొంచెం ఒక స్పూన్ వరకు జీలకర్ర వేసేస్తున్నాను. ఇప్పుడు మొత్తం చేత్తో ఈ విధంగా కలిపేసుకుందాం. మా వీడియో ఎవరైనా కొత్తగా ముందుగా చూస్తున్నట్టయితే మా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు చింతపండు పులుసు పోసుకుందామండి.
మనకి ఇంట్లో మనుషులు ఎక్కువ ఉంటే ఎక్కువగా చేసుకోవచ్చండి. మనకి ఎంత కావాలో అంత కలుపుకోవచ్చు. నేనైతే ఒక గిన్నెలో చేశానండి. ఇప్పుడు మొత్తం ఒకసారి మొత్తం మనం కలిపేసుకుని మనకి పులుపు, కారం, ఉప్పు అన్నీ చూసుకోవాలండి. లేదంటే కొంచెం వేసుకోవచ్చు మళ్ళీ. ఇప్పుడు నేను చేసిన దానికి అన్నీ కరెక్ట్గా సరిపోయిందండి. మీరు మనుషులు ఎక్కువగా ఉంటే పెద్ద గిన్నెలో ఎక్కువగా చేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మనకి సమ్మర్లో చాలా బయటికి వెళ్ళి వచ్చినా కానీ మనకి చల్లగా ఉంటుందండి. మనకి ముద్దపప్పులో పచ్చి పులుసు వేసుకుంటే టేస్ట్ అదిరిపోయిద్దండి. ఇంతేనండి, పచ్చి పులుసు రెడీ అయిపోయింది. ఇదిగో నేను ముద్దపప్పు కూడా చేశానండి. ముద్దపప్పు, పచ్చి పులుసు చాలా టేస్ట్గా ఉంటుందండి రెండు కలిపి తింటేను. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.